దక్షిణ అమెరికా దేశం వెనెజులా డ్రగ్ మాఫియాలు, క్రిమినల్ ముఠాలకు పెట్టింది పేరు. క్రిమినల్ గ్రూపులు ఇక్కడ సమాంతర ప్రభుత్వాలు నడుపుతాయి. జైళ్లను స్థావరాలుగా మార్చుకొని నేర సామ్రాజ్యాన్ని నడిపిస్తాయి. ఈ ఏడాది మార్చిలో అరగువా రాష్ట్రంలో ఉన్న టోకోరాన్ జైలుపై పదకొండు వేల మంది సైనికులతో దాడి జరిగింది. అత్యంత పవర్ఫుల్ గ్యాంగ్ కంట్రోల్లో ఉన్న ఈ జైలును తిరిగి తమ నియంత్రణలోనికి తెచ్చుకోవడానికి ప్రెసిడెంట్ మదురో స్వయంగా ఈ బలగాలను పంపారు. లాటిన్ అమెరికాలో అత్యంత భయానకమైన క్రిమినల్ గ్రూపుల్లో ఒకటైన ట్రెన్ డెరాగ్వా వెనిజులాలోని టోకోరాన్ జైల్లో భారీ స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంది. జూ, రెస్టారెంట్లు, night club, betting shop, swimming పూల్తో ఈ జైలును ఒక రిసార్ట్గా మార్చేసింది ఆ ముఠా. దీంతో ఈ ముఠాను అణచివేసి జైలును తమ నియంత్రణలోకి తెచ్చుకోవడానికి నికోలస్ మదురో సైన్యాన్ని పంపారు. కానీ ఈ ముఠా నేత హెక్టార్ గెర్రెరో ఫ్లోర్స్ తప్పించుకున్నారు. ఇక అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హిట్ లిస్ట్ లో ట్రెన్ డెరాగ్వా సంస్థ కూడా ఉంది. ఇక ఈ ముఠాను హెక్టర్ గెర్రెరో ఫ్లోర్స్ అంతర్జాతీయ నేర సంస్థగా మార్చినట్లు అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ తెలిపింది. ఈయన సమాచారం ఇచ్చిన వారికి యాభై లక్షల డాలర్ల రివార్డు ఇస్తామని ప్రకటించింది. నలభై ఒక ఏళ్ల గెర్రెరో ఫ్లోర్స్ దశాబ్దానికి పైగా టోకోరాన్ జైలుకు వెళ్లిపోస్తున్నారు. గార్డుకు లంచమిచ్చి రెండు వేల పన్నెండులో జైలు నుంచి తప్పించుకున్నారు. ఆ తర్వాత రెండు వేల పదమూడులో తిరిగి అరెస్ట్ అయ్యారు. ఆయన తిరిగి వచ్చిన తర్వాత జైలును లీజర్ కాంప్లెక్స్ గా, అంటే సేద తీరే ప్రాంతంగా మార్చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. గెర్రెరో ఫ్లోర్స్ నేతృత్వంలో ట్రెన్ డెరాగ్వా ముఠా కొలంబియా, ఈక్వెడార్, పెరూ, చిలీ ప్రాంతాలకు విస్తరించింది. సెక్స్ ట్రాఫికింగ్ లో వలసదారులను దోచుకోవటం, కాంట్రాక్టు హత్యలు, కిడ్నాపులు వంటి పలు నేర కార్యకలాపాల్లోకి విస్తరించింది ఈ ముఠా. ప్రస్తుతం అమెరికా సహా ఎనిమిది ఇతర దేశాలలో ఈ ముఠా నేర కార్యకలాపాలు సాగిస్తోంది. ఈ సంస్థలో ఐదు వేల మంది సభ్యులు ఉన్నారని అంచనా. వారి వార్షిక ఆదాయం పది మిలియన్ డాలర్ల నుంచి పదిహేను మిలియన్ డాలర్ల వరకు ఉండొచ్చు. ట్రెన్ డెరాగ్వా అత్యంత క్రూరమైన సంస్థ. తమ లక్ష్యాల కోసం హత్యలు, చిత్రహింసలకు తెగబడుతోంది. ప్రస్తుతం ఈ ముఠా అమెరికా సహా ఎనిమిది ఇతర దేశాలలో నేర కార్యకలాపాలు సాగిస్తోంది. ట్రంప్ పదవిలోకి వచ్చిన వెంటనే దీన్ని విదేశీ ఉగ్రవాద సంస్థగా ప్రకటించారు. అయితే అమెరికాలో వచ్చిన ఆరు వందల మంది వెనిజువెలా వలసదారులకు ఈ ముఠాతో సంబంధం ఉందని డిపార్ట్మెంట్ ఆఫ్ హోంల్యాండ్ అంచనా.